మాకు విత్తనాలు లేక మేము మిద్దె తోట చేయలేకపోతున్నాము అని చాలా మంది అంటారు. మేము మాకు విత్తనాలు దొరకట్లేదు. అందరికీ దేశీ విత్తనాలే కావాలంటే దొరకవు. ఆ దేశీ విత్తనాలు కావాలంటే మనం ముందు మిద్దె తోట చేస్తూ తర్వాత కొన్ని గ్రూప్స్ లో చేరి ఆ గ్రూప్స్ లో ఉన్న మీటింగులకు వెళ్తూ అక్కడ వాళ్ళు పంచే విత్తనాలని మనం తీసుకొని వేసుకోవచ్చు. అంతదాకా మనం మిద్దె తోట చేయకుండా ఆగిపోతే మనకే నష్టం. మనం ముందు మిద్దె తోట అనుకున్నప్పుడు మొదలు పెట్టాలి అంటే మన విత్తనాలను మనమే తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే మనం మన ఇంట్లో, మన వంటింట్లోనే మనకు ఆకుకూరలకు కావాల్సిన విత్తనాలు దొరుకుతాయి. ఎలా అంటే మెంతులు ఉంటాయి, ధనియాలు ఉంటాయి, ఆవాలు ఉంటాయి. ఆవాలు మైక్రోగ్రీన్స్ వాడుకోవచ్చు. తర్వాత పుదీనా తెచ్చుకుంటాము. ఆ పుదీనాను పైన తుంచుకొని ఆ కొమ్మలు మట్టిలో పెడితే వచ్చేస్తాయి. అలాగే పొన్నగంటి కూర తెచ్చుకుంటాము. ఆకు తుంచుకొని ఆ కాడలు మట్టిలో పెడితే పొన్నగంటి కూర వస్తుంది. ఈ విధంగా మనము ఆలోచనతోటి చేసుకుంటే కొన్ని ఆకుకూరలు పశువుల ఎరువు కలుపుకున్నాం అనుకోండి, వాటిల్లోనే తోటకూర వచ్చేస్తుంది. అలాగే గోంగూర మనము మార్కెట్ నుంచి తెచ్చుకుంటాము. వేర్లతోనే అమ్ముతారు కాబట్టి పైన ఆకు ఒలిచేసుకొని ఆ వేర్లని తీసుకెళ్లి మట్టిలో గుచ్చామంటే ఆ కాడల్ని మళ్ళీ మనకి గోంగూర మొక్కలు వస్తాయి. ఈ విధంగా మనము మన తెలివితోని ఎట్లా పెంచుకోవాలో ఆలోచించుకోవాలి. ఆ ఆ విధంగా కొన్ని చెట్లని మనమే, కొన్ని మొక్కలు మనమే ఆకుకూరలను పెంచుకోవచ్చు. ఆకుకూరలను పెంచుకున్న తర్వాత ఇప్పుడు కూరగాయలు, కూరగాయలు కూడా అంతే. ముదురు కొన్ని ముదురు కాయలు తెచ్చుకున్నాం అనుకోండి, మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు కాకర కానీ, పండిపోయిన కాకర, ముదురు చిక్కుడు, తర్వాత ముదురు వంకాయ ఒకటి, అట్లా టమాటా, మనకు నచ్చిన మిర్చి, పండి పండిన మిర్చి లేకుంటే తెచ్చి ఇంట్లో ఒక మూలకు పెడితే పండుతుంది. అలా మనకు నచ్చిన మిర్చి, ఈ విధంగా కర్బూజా పండు తింటాం, కర్బూజా, తర్వాత పుచ్చకాయ, ఇట్లాంటివన్నీ మనం ఏం చేస్తామంటే బొప్పాయి పండు తింటాం, దాంట్లో ముదిరిన గింజలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనము కొన్ని రకాలు మనం ఇంట్లోనే ముందు తయారు చేసుకోవచ్చు అన్నమాట.
ఈ విధంగా వేసుకుంటే మనం మనం పండించుకుంటూ ఉంటే అవి హైబ్రిడ్వి ఇవి పనికిరావు అని ఏం లేదు. హైబ్రిడ్ అయితే ఇంకా ఎక్కువ కాయలు వస్తాయి మనకి. కాబట్టి హైబ్రిడ్ అయినా పర్వాలేదు, వేసుకొని మనం వాటి నుంచే మనము మొదటి కాయని చెట్టుకు వదిలేస్తే వాటి విత్తనాలు తయారవుతాయి. మనకు అన్ని కాయలు అయిపోయే లోపల అది ఎండిపోతుంది. ఆ ఎండిన కాయ నుంచి మన విత్తనాల్ని మనమే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మూడు నాలుగేళ్ళు చేస్తే అవే దేశీ విత్తనాలు అయిపోతాయి. కాబట్టి ముందు మొదలు పెట్టేయాలి మనం మిద్దె తోటని. మన విత్తనాల్ని మనమే తీసుకొని తయారు చేసుకొని ముందు మొదలు పెట్టేయాలి. ఇప్పుడు కంటైనర్స్ లో రకరకాల కంటైనర్స్ పెట్టుకోవాలి. అది ఎట్లా అంటే ఆకుకూరలు పెంచుకుంటాం, వాటికి రకం. తర్వాత గుబురు జాతి మొక్కలు అంటే వంకాయ, బెండకాయ, ఆ గోరుచిక్కుడు ఇలాంటివి ఉంటాయి, వీటికి ఒక రకం. తీగ జాతికి ఒక రకం కంటైనర్లు. ఆ తర్వాత పండ్ల మొక్కలకి ఒక రకం కంటైనర్లు, పూల మొక్కలకి ఆర్నమెంటల్ ప్లాంట్స్ కి వాటికి ఒక రకం కంటైనర్లు పెట్టుకోవాలి. అంటే గుబురు జాతి మొక్కలు ఏవైనా సరే ఒక అడుగుకి ఒక మొక్క మనము ఇలా కంటైనర్లని డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు తీగ ఆకుకూరలకేమో చిన్న కంటైనర్లు ఏవైనా సరే మన ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ డబ్బాలు అట్లా మనము మనకి ఎంత యూసేజ్ ఉంటుంది, మనం ఎన్ని రకాల ఆకుకూరలు వాడుకుంటాము, ఇలా అలాంటివి మనము సెలెక్ట్ చేసుకొని వారానికి ఒకటి ఒక రకం చొప్పున వారం పొడుగుతా ఇప్పుడు ఐదారు రకాల కూరగాయలు చెప్పుకుందాం. బచ్చలి కూర, గోంగూర, తోటకూర, పాలకూర, మెంతి కూర, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి. ఒక వారం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక దాంట్లో వేసుకోవాలి. వారానికి అట్లా మూడు నాలుగు రక మూడు నాలుగు సైజులు, అంటే ఒక వారం కొన్నిట్లో, ఒక వారం కొన్నిట్లో, ఒక వారం కొన్నిట్లో వేసుకుంటే ఈ ఈ వారం కోసిన తర్వాత ఇంక నెక్స్ట్వి మనకి రెడీగా ఉంటాయి. నెక్స్ట్ మనం రెడీగా ఉన్న తర్వాత మళ్ళీ మొదటి దాంట్లో కోసేసి మళ్ళీ వేసుకుంటాం. ఈ ఇవి కోసే లోపల మళ్ళీ ఇంకో దాంట్లో వేసుకుంటే మళ్ళీ మొదటివి రెడీగా ఉంటాయి, ఈ మట్టి ఎండుతుంటుంది. ఆ విధంగా మనము డివైడ్ చేసుకొని ఆకుకూరలు సంవత్సరం పొడుగుతా మనకి నెల పొడుగుతా వారం పొడుగుతా వచ్చేలాగా పెంచుకోవచ్చు. ఆ తర్వాత గుబురు జాతి మొక్కలకి ఒక అడుగుకి ఒక మొక్క కంపల్సరీ ఒక అడుగుకి ఒక మొక్క పెట్టుకోవాలి. అంటే మనం పెద్ద కంటైనర్లు ఫోర్ ఇంటూ ఫోర్ తీసుకున్నాం అనుకోండి, వాటిల్లో పదహారు మొక్కలు పెట్టుకోవచ్చు. ఒక కుటుంబానికి పదహారు మొక్కలు అవసరం అవుతాయి. ఒక కుటుంబానికి ఒక రోజుకి ఒక కూర సరిపోవాలి అంటే గుబురు జాతి మొక్కలు పదహారు మొక్కలు అవసరం అవుతాయి, ఫోర్ ఇంటూ ఫోర్. లేదంటే మనము ఒక అడుగు కుండీలో ఒక మొక్కే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా పదహారు కుండీలు ఏర్పాటు చేసుకొని పదహారు మొక్కలు పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత తీగజాతి కూరగాయలు. తీగజాతి కూరగాయలకు ఏంటంటే వేర్లు సమాంతరంగా వ్యాపిస్తాయి కాబట్టి ఈ విధంగా వెడల్పుగా ఉన్నవి, పెద్దగా ఉన్నవి తీసుకుంటే ఇట్లా మన టేబుల్ ఉంది కదా, స్క్వేర్లో కానీ రెక్టాంగిల్లో కానీ రౌండ్గా కానీ టూ ఫీట్, కనీసం టూ ఫీట్ ఉండాలి. టూ ఫీట్ టూ ఫీట్ ఉంటే రెండు మొక్కలు పెట్టుకోవచ్చు, ఈ చివర ఒకటి ఆ చివర ఒకటి. అదే ఫోర్ ఫీట్ ఉన్నాయనుకోండి, ఒకే చోట నాలుగు మొక్కలు పెట్టుకు నాలుగు విత్తనాలు పెట్టుకుంటే ఆ వచ్చే మొక్కల్లోంచి మనకి పా పాలినేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. కనీసం మన గార్డెన్లో ఒక ఐదారు మొక్కలు ఒక వెరైటీకి తీగ జాతికి ఒక ఐదారు మొక్కలు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడే మన కూరకు సరిపోతుంది, పాలినేషన్కి సమస్య లేకుండా ఉంటుంది. ఆ తర్వాత పండ్ల మొక్కలు, పండ్ల మొక్కలకి ఏంటంటే కనీసం twenty by twenty into twenty లేకపోతే కానీ ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ అంత అంతకంటే తగ్గితే మొగ పండ్ల మొక్కలు సరిగా పెరగవు, మనం పెట్టుకున్నా కానీ కాత సరిగా రాదు. లేకపోతే బ్లూ డ్రమ్స్ చెప్పుకున్నాం కదా మనము, వాటిల్లో పెద్ద సైజు వరకు మనము పండ్ల మొక్కలకు పెట్టుకొని ఆ పైన కోసినవి ఆకుకూరలకు కానీ లేకపోతే ఆ పూల మొక్కలకు కానీ అట్లాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనము ఏర్పాటు చేసుకోవాలి. పూల మొక్కలకి ఇంకా ఆర్నమెంటల్ ప్లాంట్స్ కి మనము చిన్న చిన్న కుండీలు పెట్టుకున్నా సరిపోతుంది. పూల మొక్కలు ఆర్నమెంట్ పూల మొక్కలు ఎందుకు పెట్టుకోవాలంటే మనం మిద్దె తోటంతా ఎక్కువగా ఎక్కువ శాతం ఆకుకూరలు, కూరగాయలు, ఆ తీగ జాతివి, పండ్లకి ఇలాంటి వాటికి ఏర్పాటు చేసుకోవాలి. పూల మొక్కలకి ఆర్నమెంటల్ ప్లాంట్స్ కి కొంచెం ప్రాధాన్యత తక్కువ ఇవ్వాలి. పూల మొక్కలు మనకి పూజకి అవసరమైనవి పెట్టుకోవాలి, మన ఇంట్లో వాళ్ళకి అవసరమైనవి, తర్వాత పాలినేషన్ కి అవసరమైనవి, ఇలా మనము డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి. అంతేగాని ఎక్కువ శాతం పూల మొక్కలు ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఈజీగా పెంచుకోవచ్చు అని పెట్టుకుంటే మనకి కూరగాయల మొక్కలు పెట్టుకోవడానికి వాటికి ప్లేస్ తగ్గిపోతుంది. కాబట్టి మనకి మిద్దె మీద లిమిటెడ్ స్పేస్ ఉంటుంది. ఆ లిమిటెడ్ స్పేస్ లోనే మనకి వారానికి సరిపడా కూరగాయలు ఎట్లా వస్తాయో మనం చూసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాతనే మిగిలిన మొక్కలు ప్లాన్ చేసుకోవాలి. అది కూడా మిద్దె మీద మనం ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోవాలి. ఎవరైనా చూసినా చాలా బాగుంది వీళ్ళ మిద్దె తోట, నీట్గా ఉంది అంటే మనకున్న వనరులతోటే మనము నీట్గా పెంచుకోవడానికి ఏర్పాటు చేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.